Hi friends, welcome to Bhoomitalli Properties, your trusted online real estate classified in Hyderabad. ఈ రోజు మనం చూడబోయే ప్రాపర్టీ దమ్మైగూడలోని శ్రీనివాస నగర్ కాలనీలో ఉన్న ఒక two BHK independent house. ఈ ప్రాపర్టీకి నియర్ బై ప్లేసెస్ ని చూసుకున్నట్లయితే ప్రాపర్టీకి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో దమ్మైగూడ లేక్ ఉంది. ప్రాపర్టీ నుండి టూ కిలోమీటర్స్ దూరంలో దమ్మైగూడ మెయిన్ రోడ్ వస్తుంది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంది. వరాల సాయి మందిర్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంది. ఇక House డీటెయిల్స్ లోకి వెళితే property size one twenty five square yards, road వెడల్పు థర్టీ ఫీట్. అంటే మీ వెహికల్స్ కి అలాగే విజిటర్స్ పార్కింగ్ కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎలివేషన్ సింపుల్ గా బాగుంది. వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ ఇది. మెయిన్ గేట్ నుంచి లోపలికి వెళితే ఇది spacious parking area. False ceiling work complete అయ్యింది. స్టెప్స్ పక్కన వాష్ ఏరియా ఉంది. వాస్తు ప్రకారం సైడ్ స్పేస్ ఇచ్చారు. మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళితే ఇది హాల్ ఏరియా. ఫ్లోర్ అంతా టైల్స్ తో బాగుంది. హాల్లోనే టీవీ సెట్ పెట్టుకోవడానికి వీలుగా షెల్ఫ్ ఉంది. ఓపెన్ షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్ అవ్వడం వల్ల ఈవినింగ్ టైంలో సూర్యకాంతి నేరుగా ఇంట్లోకి వస్తుంది. ఇది పూజా ఏరియా. కొంచెం స్పేషియస్ గా ఉంది. ఇది kitchen room. Open shelves provide చేశారు. ఫ్రెష్ ఎయిర్ ఫ్లో కోసం అన్ని చోట్ల విండోస్ ఉన్నాయి. సైడ్ స్పేసింగ్ లోకి వెళ్లడానికి డోర్ ప్రొవైడ్ చేశారు. వాటర్ ఫెసిలిటీ పరంగా చూసుకుంటే వన్ బోర్ ప్లస్ సంప్ ఉండటం వల్ల twenty four into seven water connection కూడా ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఉంది. కిచెన్ నుంచి నేరుగా హాల్లోకి వస్తే లెఫ్ట్ సైడ్ బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇది కామన్ బాత్రూమ్. ఇది first bedroom. Shelf, window, false ceiling work complete అయి ఉన్నాయి. ఈ రూమ్ కి ఎదురుగానే సెకండ్ బెడ్రూమ్ ఉంది. ఇది కొంచెం స్పేషియస్ గా ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇక హాల్ నుండి బయటికి వచ్చి మెయిన్ గేట్ దగ్గర ప్రొవైడ్ చేసిన స్టెప్స్ ద్వారా టెర్రస్ పైకి వెళ్లవచ్చు. ఈ టెర్రస్ నుంచి చుట్టుపక్కల ఉన్న రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ చూడవచ్చు. వాటర్ ట్యాంక్ పెట్టుకోవడానికి వీలుగా కూడా ఏర్పాటు చేశారు. ఇదే ఫ్రెండ్స్ ఈ two BHK home tour. ఈ ప్రాపర్టీ మీకు ఒక డ్రీమ్ home మాత్రమే కాదు, మీ భవిష్యత్తుకు ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ కూడా అవుతుంది. ఈ ప్రాపర్టీకి గ్రామ పంచాయతీ లేఅవుట్ పర్మిషన్ ఉంది. దానితో పాటు ఎల్ఆర్ఎస్ కూడా పే చేశారు కాబట్టి లీగల్లీ నో ఇష్యూ. ఈ అందమైన టూ BHK house ధర seventy three lakhs only. Bank loan facility available గా ఉంది. So don't miss this opportunity friends. మీకు ఈ ప్రాపర్టీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని అద్భుతమైన ప్రాపర్టీస్ కోసం మన bhoomitalli ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన ప్రాపర్టీ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.